వీణవంక మండలంలోని కాలువల ప్రాజెక్టు మరమ్మతులు చేయాలంటూ బీజేపీ నాయకులు దీక్ష చేయడం విడ్డూరంగా ఉందన్నారు karimnagar జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు. మానకొండూరులో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీ నాయకుల తీరుపై ఆరోపణలు చేశారు. కాలువల ప్రాజెక్టుకు మరమ్మతులు చేయాలంటూ దొంగ దీక్షలు కాకుండా రైతులకు క్షమాపణ దీక్ష చేయాలని సూచించారు. బీజేపీ నాయకులతో దొంగ దీక్ష చేస్తున్న కేంద్ర మంత్రి బండి సంజయ్కు సిగ్గుందా అంటూ నిలదీశారు. తెలంగాణలో ప్రభుత్వం మారి 9 నెలలు కావస్తోందని, ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోకపోవడంపై బండి ఎందుకు ప్రశ్నించడం లేదంటూ ప్రశ్నించారు. మొదటిసారి 5 ఏళ్ల ఎంపీగా ఉన్న బండి సంజయ్ karimnagar పార్లమెంట్ ప్రజలకు ఏం అభివృద్ధి చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా అత్యున్నత హోదాలో ఉన్న ఆయన కేంద్రం నుండి తెచ్చింది ఏం లేదన్నారు. కాల్వల ప్రాజెక్టు కోసం దొంగ దీక్షలు పక్కన పెట్టి మీరే ప్రాజెక్టు కోసం కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలన్నారు. బండి సంజయ్, రేవంత్ రెడ్డి ఇద్దరు ఒక్కటేనని, వీరికి కేసీఆర్ తిట్టడం తప్ప వేరేం తెలియదన్నారు.
నేను ఏమడుతున్నానంటే బీజేపీ నాయకులారా, మీరు చేయాల్సింది ఆ దీక్ష కాదు, మీరు క్షమాపణ దీక్ష చేయాలి రైతుల కోసం. గతంలో మీ ఎంపీ బండి సంజయ్ గారు ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉన్నప్పుడు మీరు ఒక రూపాయి తీసుకురాలేదు. ఇప్పుడు కేంద్ర మంత్రి అయి, కేంద్ర హోం సహాయ మంత్రి అయి చేతిలో అఖండమైన ఫండ్స్ తీసుకునే శక్తి ఉన్నప్పుడు కూడా మీరు వీణవంక మండలం సంబంధించినటువంటి మండల కేంద్రంలో రైతుల యొక్క మెప్పు పొందడానికి కోసం ఒక దొంగ దీక్ష చేసినారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీ రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరం కింద వచ్చిన వర్షాలలో అక్కడ మత్తడి తెగిపోయి ఆ కాలువ ప్రాజెక్టు ఖరాబ్ అయిపోతే అప్పుడు మాజీ మా ఎంపీ గారు, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ గారు, వారితో పాటు మా స్థానిక ఎమ్మెల్యే రసం బాలకృష్ణ గారు, పాడి కౌశిక్ రెడ్డి గారు, మేము ఆ పక్క శంకరపట్నం మండలం నాయకులు, వీణవంకపట్నం నాయకులు అందరం కూడా సంబంధించిన ఇరిగేషన్ శాఖ అధికారులు తీసుకొని పోయి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ ఈ యొక్క కాలువల ప్రాజెక్ట్ని మొత్తం రీడిజైన్ చేయాలని చెప్పేసి వినోద్ కుమార్ గారు ఒక బృందాన్ని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ చెప్తే కేసీఆర్ గారు దానికి సానుకూలంగా స్పందించి వెంటనే కాలువ ప్రాజెక్ట్ని రీసర్వే చేయండి అని చెప్పేసి ఆ సర్వే చేయడానికి కూడా ఒక 15 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగినది.